హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే ఒక మంచి స్పెషల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోలో మా పేరెంట్స్ని అలాగే మా మావయ్య గారిని కూడా మీకు చూపించేస్తాను. ఏంటి అంత స్పెషల్ వ్లాగ్ అనుకుంటున్నారా? మా పాప బర్త్డే అనమాట. ఇదే రోజు May nine two thousand fourteen first time నేనైతే అమ్మ అనే పిలుపుకి దగ్గరయ్యానండి. నాకు పాప ఫస్ట్ పుట్టింది, నెక్స్ట్ బాబు అనమాట. ఇప్పుడు బాగానే చెప్తున్నాను కానీ అప్పుడు ఎందుకో తెలీదు, ఫస్ట్ పాప పుట్టినప్పుడు చాలా ఏడ్చేసానండి. నాకు బాబు పుట్టలేదు అనేసి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పాప ఇష్టం అనమాట. నేను ఎందుకో బాబు పుట్టాలనుకున్నాను. సో పాప అనగానే ఒక రెండు మూడు రోజులు అలా అప్సెట్గానే ఉండేదాన్ని. కానీ ఇంట్లో అందరూ తిడతా ఉండేవారు, ఫస్ట్ సారి మహాలక్ష్మి పుట్టింది ఎందుకు అలా ఉంటున్నావు అనేసి. తినా మా మావయ్య గారండి. మా అత్తయ్య అయితే మా బాబు పుట్టిన టూ మంత్స్కే చనిపోయారని చెప్పాను కదండి. ఈయన మా మావయ్య గారు మాతోటే ఉంటారనమాట. ఇంతకీ మా పాప మా అమ్మ నాన్న దగ్గర ఉంటుంది అనేసి ఒక వీడియోలో చెప్పాను కదా. సో మా శివ పుట్టినప్పుడు ఒక టూ మంత్స్కి మా అత్తయ్య చనిపోయారండి. మా అత్తయ్య చనిపోయి ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఆ చిన్న బాబుతో నేను మా మావయ్య గారిని అందరినీ చూసుకోవాలనేసి కష్టమవుతుంది అనేసి మా పాపను కొన్ని ఇయర్స్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటామని మా అమ్మ మా నాన్న ఆ పాపనైతే తీసుకున్నారనమాట. వాళ్ళ దగ్గరే ఉంచారండి. కానీ ఇప్పుడు వాళ్ళకి బాగా అలవాటైపోయింది. సో వాళ్ళ దగ్గరే ఉంటుంది పాప.
వెళ్తానా మాకు వాడికి వెళ్తా. ఇదిగోండి మా అక్క, ఇది పొట్టు పిల్ల. ఇదిగోండి మా డాడీ గారు సిక్స్ షర్ట్ వేసుకున్నాడు. ఇదిగోండి దగ్గర షర్ట్ వేసుకుంది. ఇదిగోండి మా అక్క. ఇది ఇంకేంటంటే జుట్టు వేసుకున్నది ఇది మా అక్క. మేము ఫస్ట్ ఏమో రెస్టారెంట్కి వెళ్ళి తినేసి.
మా శివ కెమెరా ఆన్ చేస్తే చాలండి, మొత్తం అంతా వాడే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు. నన్ను అసలు మాట్లాడనీయట్లేదు అనమాట. మీకు ఈ ప్లేస్ చూస్తేనే అర్థమైపోవాలి మేము రాజమండ్రి వచ్చామనేసి. మేము బర్త్డేస్ అయినా మ్యారేజ్ యానివర్సరీ అయినా ఏమైనా సరే ఎంజాయ్ చెయ్యాలి అంటే గమ్మున మాకు గుర్తొచ్చి ప్లేస్ రాజమండ్రి అండి. రాజమండ్రి అంటే మాకు చాలా ఇష్టం అనమాట. అండ్ మాకు దగ్గరలో కూడా ఉంటుంది కదా, సో కొంచెం వెళ్ళాలి ఎక్కడికన్నా అంటే మాత్రం ఇదే అనమాట. మా పెళ్ళయ్యాక మేము వెళ్ళి తిరిగిన ప్లేసెస్ పెద్దగా ఏం లేవండి. అన్నవరం, తిరుపతి, విజయవాడ. ఇంకో మాట్లాడితే చాలు రాజమండ్రి రావడం తప్ప. సో ఎప్పటికైనా ఎక్కడికైనా కొంచెం లాంగ్ ట్రిప్ వెళ్ళాలని ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం మా పాప బర్త్డే పుణ్యమా అని ఈ రాజమండ్రి తీసుకొచ్చారండి. సో అప్పటి వరకు చాలా ఎండలు ఉన్నాయన్నమాట. కానీ ఆ రోజు అయితే చాలా కూల్గా ఉందండి అసలు క్లైమేట్, వర్షం పడేంతలా. ఇంతకీ ఫస్ట్ అయితే రెస్టారెంట్కి వెళ్ళాము, తర్వాత రివర్ బైక్ వచ్చామన్నమాట. ఇంతకు ముందు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాము ఒకసారి. పిల్లలు ఎంజాయ్ చేశారు. కానీ నేనైతే ఎప్పుడు కూడా ఆ రివర్ బాయ్లో అసలు దిగలేదనమాట, డ్రెస్ తెచ్చుకోలేదని. ఫస్ట్ టైం అయితే ఇలా నైట్ డ్రెస్ తెచ్చుకుని రివర్ బాయ్లో దిగడానికి అయితే సిద్ధపడుతున్నాను. మా వారికి కూడా ఇష్టం ఉండదు, ఎందుకు లేడీస్ చేయడం అనేసి అనేవారు అనమాట. కానీ ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం చెప్పండి. కానీ నాకు తెలియకుండా జరిగిన ఒక అద్భుతం ఏంటంటే ఈ వీడియో అనమాట. మేము ఫోన్లో అయితే పక్కన పెట్టేసామండి స్విచ్ ఆఫ్ చేసి. కానీ మన ఫాలోవర్ అంట నిజంగా ఈ స్వీట్ మెమరీస్ అన్నీ కూడా మాకు క్యాప్చర్ చేశారండి. నిజంగా thank you thank you so much అనమాట. మేము తర్వాత ఫోన్ తీసుకున్నాక తీసుకున్న వీడియోస్ అండి. కానీ అందులోని రివర్ బైలో ఆడుకునేటప్పుడు మాత్రం వాళ్ళు అసలు భలే షూట్ చేశారండి. షూట్ చేయడమే కాకుండా తిరిగి పంపించడం చాలా గ్రేట్ కదా. చాలామంది ఫాలోవర్స్ గుర్తుపట్టారండి, ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపడుతున్నారనమాట. నిజంగా మీకు thanks అనే పదం కూడా తక్కువే, అంతలా అభిమానిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. రివర్ బాయ్ నుంచి వచ్చేసాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మ నాన్న అక్షంతలేస్తారనేసి మార్నింగ్ నుంచి మా ఇంటి దగ్గర ఉందనమాట. ఇక్కడైతే అమ్మ నాన్న అక్షంతలేస్తున్నారు. మార్నింగ్ వేసుకున్న డ్రెస్ అయితే మళ్ళీ వేసుకుని అక్షంతలు వేసుకుంటుంది. చిన్న కేక్ కూడా తెచ్చామండి. అసలు కేక్ తెచ్చి ప్లాన్ లేదనమాట, ఇంకెందుకులే అనుకున్నాము. రివర్ బాయ్ నుంచి వచ్చేసరికి ఇంకా ఒక్కొక్కరికి మాకు నీరసాలు వచ్చేసాయి. కానీ మళ్ళీ ఫీల్ అవుద్దని తీసుకొచ్చాము. ఇక్కడ మా నాన్నగారిని ఆట పట్టిస్తుంది అనమాట. మా అమ్మ నాన్నకి ఇది ఎంత ఇష్టం అంటే అసలు నన్ను కూడా మర్చిపోయారండి. ఇంకా ఇది పుట్టాకను ఇదంటే అంత ప్రాణం అనమాట.
హ్యాపీ చెప్పు ఇప్పుడు.
Happy birthday అక్క, హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే అక్క.
Happy birthday to
పోయిరా.
ఓయ్ ఓయ్
ఏ ఇరిగింది చెప్పకూడదు.
నేను నేను ఈసారి నేను కేక్ ఆడిపోతుంది, కేక్ ఆడిపోతుంది.
కేక్ మీద పడిపోద్ది.
చూసారా, మొత్తం నేను అసలు వాయిస్ ఆన్ చేయలే, కానీ ఒరిజినల్ వాయిస్ మొత్తం మా శివదే ఉంటుందండి. వాడిదే ఫుల్ హడావుడు అనమాట మార్నింగ్ నుంచి కూడాను. మా పాప అయితే సైలెంట్గానే ఉంటుంది, కానీ మా శివ మాత్రం నాకులాగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలా వాగుతూనే ఉంటాడు. ఇంతకీ మీరు వీడియోని లైక్ చేసి చూస్తున్నారా లేదా? ఫస్ట్ అయితే లైక్ చేసి చూడండి ప్లీజ్ అండి. ఎందుకంటే మనకి వ్లాగ్స్ అనేవి లైక్ చేస్తేనే కానీ వేరే వాళ్ళకి వెళ్ళవన్నమాట. ప్లీజ్ అండి, వ్లాగ్స్ కూడా కొంచెం సపోర్ట్ అయితే చెయ్యండి. మా నాన్నగారు అనమాట, మా సిరికి మా నాన్నగారు అంటే చాలా ఇష్టము. అమ్మ ఇష్టమే, కానీ నాన్న అంటే తాత అంటే బాగా ఇష్టం అనమాట. భలే ఆట పట్టిస్తుంది. ఇక్కడ చూసారా స్ప్రేలు కొట్టుకుని ఆడుకుంటున్నారండి. ఎందుకు అవన్నీ వేస్ట్ అంటే ఇప్పుడు సరదా కదా పిల్లలకని తీసుకొచ్చారండి. ఇంకా వాళ్ళు ఆడుకోవడమే కాకుండా నా మీద కూడా స్ప్రే వేస్తున్నారు.
డాడీ డాడీ తమ్ముడు
ఆ రోజంతా బిర్యానీతోనే బతికేసామండి. రెస్టారెంట్లో బిర్యానీ తిన్నామా, మళ్ళీ ఇంటికి వచ్చాక అమ్మ కూడా బిర్యానీ చేసిందనమాట. ఇంతకీ బిర్యానీ ఏమో మాకు ఎన్నిసార్లు తిన్నా మొహం మొత్తదు. రోజంతా పెట్టేసిన పది రోజులు వరుసగా పెట్టేసినా తినేస్తాం అనమాట. నేనైతే తినేసానండి. ఇక్కడ మా పాప వీళ్ళంతా తింటున్నారనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.